హాయ్ అందరికీ, మీకు తెలుసు కదా నేను కాశీ టు ayodhya జర్నీ చేశాను. అందుకే మా అక్క, తమ్ముడు, అన్నయ్య వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ తెచ్చాను, స్పెషల్ గిఫ్ట్స్. చూసేద్దామా? నేను షేర్ చేసుకుందాం మీతో అనుకుంటున్నాను. మా తమ్ముడికి స్మాల్ సర్ప్రైజ్ తెచ్చాను, ఎలా రియాక్ట్ అయిందో చూద్దామా? ఇవన్నీ నేను తెచ్చిన గిఫ్ట్స్ కాశీ టు ayodhya. చూసేద్దామా? అయ్యో, మేమిద్దరం ఫైటింగ్ చేసుకోవడానికి తెచ్చుకున్నాం. వేదాంత్, నీకు నచ్చిందా? నీకు తెచ్చా కదా, బాగుందా? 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 Happy? Are you happy? Happy. చిన్నపిల్లలు ఈజీగా రఫ్ అండ్ టఫ్ ఆడుకోవచ్చు, ఈజీగా టైం స్పెండ్ చేయొచ్చు, ఆడొచ్చు. లైట్ ఇది దీంతో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలా ఆడుకోవడానికి గిఫ్ట్ తెచ్చాను. మా తమ్ముడికి హనుమాన్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే ఈ లడ్డు తెచ్చా. నువ్వు ఇస్తా, ఉండు ఉండు ఉండు. ఇది మేము కొన్న టీ షర్ట్ మా తమ్ముడికి, ఓం టీ షర్ట్. చూస్తా ఎలా ఉందో. తన సైజే కొంచెం బిగ్. ఇది మా పిన్ని అడిగింది, లైటింగ్ వచ్చింది. ఇది ఇలా ఉంటుంది. మాకు లోపల ఫోన్ అలౌ చేయదు అసలు. ఇది రామ్ అని ఉంటుంది, ఆంజనేయ స్వామి ఉంటుంది. ఇదే ayodhya. ayodhyaలో రాముడు జన్మించారు. అమ్మ జూమ్ చేసి ఇది కొంచెం చూపించవా కదా, 3D లాగా. ఇక్కడ జై జై శ్రీరామ్ అని ఉంది. ఇది మా పిన్ని కోసం సేమ్ టెంపుల్ క్రాఫ్ట్ ఇలాగే ఉంది. ఇది జస్ట్ కార్డ్బోర్డ్తో వుడ్తో చేశారు. లైట్ వెయిట్, షోకేస్ పీస్, అసలు హెవీ లేదు. ఈ లైటింగ్స్ ఉంది, మనం లైటింగ్ పెట్టి చూద్దామా? ఇలా మనం పట్టుకుంటే ఇలా కలర్స్ వస్తాయి. కలర్ కలర్స్ గా ఒక్కొక్కటి ఆగుతుంది. మనకు తెలిసి దేని కలర్స్ ఉన్నాయి, కానీ ఇక్కడ 5 కలర్స్ ఉంటాయి. డార్క్ ప్లేస్ లో నైట్ టైం ఆన్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. డార్క్ ప్లేస్ లో నైట్ టైం లైటింగ్ ఎక్కువ వస్తుంది. ఎన్ని కలర్స్ ఉంటాయంటే 5 కలర్స్ ఉంటాయి. Green, red, blue, sandal, pink. ఇక్కడ ఆడు, ఇక్కడ ఆడు, ఇక్కడ. ఆహా, అలా కాదు చూడు. లైటింగ్స్ తో చూసారు కదా, ఇది మా పిన్నికి. మా తమ్ముడు ఒకటి ఇస్తే చూడండి, దాంతో కూర్చొని ఆడుతున్నారు. కొత్త బొమ్మలు చూసి పాతయన్నీ వదిలేస్తారు అసలు. ఇప్పటికే 4 అయినాయి.
ఈ అయోధ్యలో కొన్నాను. మా తమ్ముడు కాదు, మా అక్కలకి నాకు కొన్నాను. మా అక్క పెట్టుకుంటుంది, వాడు పెట్టుకోడు. ఇది మా అమ్మకి, ఇది మా పిన్నికి. ఈ రెండు మా అక్కకి. ఈ రెండు మా అక్కకి. ఈ మూడు నాకు. ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయి కదా, ఇవి అయోధ్యలో కొన్నా మా అక్కకి, మా అమ్మకి, పిన్నికి, నాకు. నెక్స్ట్ గాజులు, బ్యాంగిల్స్. ఇది మా అమ్మకి. కలర్స్ ఉన్నాయి కదా. ఈ రెండు నాకు. ఇవి నాకు తెచ్చా. ఈ సెట్ మా అమ్మకి, ఈ సెట్ మా అమ్మకి, ఈ సెట్ రెడ్ మా అమ్మకంటే ఇష్టం, అందుకే తెచ్చా. ఈ రెండు మా అక్కకి. అయ్యి అక్కకి లేదా, ఎందుకు తీసావు? బ్యాంగిల్ సెట్ బాగున్నాయి కదా. ఇవన్నీ నేను అయోధ్యలోనే షాపింగ్ చేశా. నెక్స్ట్ ఇది ఈ హెయిర్ బ్యాండ్స్ మా అక్కకి, నాకు రెండు. మా తమ్ముడు అబ్బాయి అయిపోయాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే నాతో అన్నిటికీ పోటీ వచ్చేవాడు. ఇప్పుడు ఎంచక్క నేనే అన్నీ యూజ్ చేసుకోవచ్చు, బ్యాంగిల్స్, స్టిక్కర్లు, గాజులు. ఇది నాకు చూడండి, ఇది బ్రాస్లెట్ లాగా ఉంటుంది నాకు. ఇది మా తమ్ముడు, మా తమ్ముడికి సరిపోవాలి. ఓయ్ ఉండు, ఓయ్ గుడ్డ బాగుందా? Are you happy? Happy. Next watch నేను కొనుక్కున్నాను అయోధ్యలో. నాకు నువ్వు వేసుకోవద్దు, నీకు టైం తెలీదు. చూద్దాం. అయోధ్యలో నాకు నచ్చిందని తీసుకున్నాను మా నాన్నమ్మని అడిగి. ఈ షాపింగ్లో నాకు మా నాన్నమ్మ తాతయ్య చాలా హెల్ప్ చేశారు. ఇంకా మా బాబాయ్ అయితే నాకు చాలా హెల్ప్ చేశారు, వీడియో తీశారు. మా పిన్ని మా చిన్న తమ్ముడితో కలిసి షాపింగ్ చేశా. సూపర్. ఉంది నా వాచ్, టైం కూడా తెలుస్తుంది. చూద్దాం మనం. చూద్దాం. ఓ చూద్దాం ఎవరికి వస్తుంది.
మా తమ్ముడి కోసం శ్రీరాముడు డ్రెస్ ayodhya నుంచి తెచ్చాను. ప్యాంట్ బాగుంది కదా, నేనే సెలెక్ట్ చేసి తెచ్చాను. Vedant, you love it? But happy? Are you happy? Happy. తమ్ముడికి ఎల్లో ఇష్టం కాబట్టి ఎల్లో తెచ్చా, నచ్చిందంట డ్రెస్. ఇదిగో తీసుకో, నీదే. మా తమ్ముడికి డ్రెస్ దా వేసుకో. నెక్స్ట్ చూద్దాము. ఓ సంచి, ముట్టిద్దాం, చూసేద్దామా? ఎవరికి అనుకుంటున్నారు? నాకే. నాకు నాకు దీనికి కూడా చెప్పులు వేదం కాలేదని. ఓకే, అన్ని బాగుంటాయి, నేనే కనుక్కున్నా. బాగున్నాయి బాగున్నాయి. నాకు నెయిల్ పాలిష్. అలాగే ఇది ayodhya ప్రసాదం. ఇది ayodhya ప్రసాదం. ఇది కాశీలో మాకు ఇచ్చారు ayodhya ప్రసాదం. నేను తెచ్చిన గిఫ్ట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంత షాపింగ్ చేశాను నేను కాశీ టు ayodhya. మా షాపింగ్ కనుక నీకు నచ్చితే, మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ పని కలుస్తాం. బాయ్. వేదాంత్, నేను నీకు తెచ్చినందుకు నాకు గిఫ్ట్ ఇవ్వాలా? ఏమి ఇస్తావు? Thanks. Okay, మా తమ్ముడికి అన్ని గిఫ్ట్స్ నచ్చినాయి.